ఒకే భవనంలో మూడు కార్యాలయాలు ఉండడంతో విద్యార్థులు, గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో నూతనంగా ఏర్పడిన వీరభద్రనగర్ గ్రామ పంచాయతీలో ఒకే భవనంలో మూడు కార్యాలయాలు నడుస్తున్నాయి. ఆరు నెలల క్రితం ముస్తఫాపూర్ నుంచి వీరభద్రనగర్ నూతన గ్రామ పంచాయతీగా ఏర్పడింది. ఈ గ్రామ పంచాయతీకి పక్కా భవనం లేకపోవడంతో మూతపడిన ప్రభుత్వ పాఠశాల భవనంలో గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించారు. నాటి నుంచి ప్రస్తుత పాఠశాలలోని వీరభద్రనగర్ గ్రామ పంచాయతీ నడుస్తుంది. అయితే గతంలో పిల్లలు లేక మూతపడిన ప్రభుత్వ పాఠశాల గత జూన్ నెలలో ఉపాధ్యాయులు నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో తిరిగి ప్రారంభమైంది. దీంతో పాటు అంగన్వాడీ కేంద్రం ఉండటంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
నా పేరు భావ్ సింగ్, నేను హెడ్ మాస్టర్ని. గత రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలాంటి పిల్లలు లేరు. ఈ సంవత్సరం ఎన్రోల్ అయింది. ప్రారంభం ఈ సంవత్సరం ప్రారంభించారు. నాతోటి ఇంకోసారి కూడా ఇచ్చిండ్రు రాజ్ కుమార్ సార్ వంగర నుంచి. ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ పన్నెండు మంది ఉన్నారు. ఇక్కడ ఎలాంటి సదుపాయాలు లేవు. ఎందుకంటే బ్లాక్ బోర్డులు ఇది మేమే తీసుకొచ్చినాం. ఆ గ్రీన్ ఇక్కడ కిటికీలు సరిగా లేదు. చూసినావా పరదాలు, ఆ కిటికీలు ఎలాంటి కిటికీలు కూడా లేవు. పిల్లలకు కడుక్కోవడానికి వాటర్ కూడా లేదు, టాయిలెట్స్ లేదు. ఇక్కడ ఎలాంటి ఎలాంటి స్కూల్ ఫండ్ లేదు, ఏం లేదు, జీరో. స్కూల్లో మేజర్గా రిపేర్ చేయాలి. రిపేర్ చేస్తే కొంచెం స్కూల్ పిల్లలు వస్తారు. ఎందుకంటే ఒకటే స్కూల్లో గ్రామ పంచాయతీ, అంగన్వాడీ, మా స్కూల్ నడుస్తుంది. మా చాలా ఇబ్బందిగా మాకైతే ఉన్నది. సపరేట్ మాకు సపరేట్ ఉండాలి. మాది మాకు సర సంప్రదించుకుంటూనే అవి గ్రామ పంచాయతీ బోర్డు, గ్రామ పంచాయతీ కార్యదర్శి వారిని వచ్చి దానికి రాయించుకుని రాయించిండ్రట. మాకు తెలియదు ఎవరు రాయించారో ఏదో తెలియదు, కానీ ఆయన రోజు వచ్చి ఫోటో తీసుకొని పోతాడు. నాదే గ్రామ పంచాయతీ, నాది ఇదని ఫోటో తీసుకొని పోతాడు. ఆయన స్కూల్కి మాత్రం మా స్కూల్ బిల్డింగ్ అట్ట పెట్టడం చాలా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే స్కూల్ ఉండాలని అందరు కోరుకుంటారు.